పీసీబీ అధికారులకు దివీస్ భక్త భయమా? మొన్న మనం ఇంతకుముందు గతంలో మార్నింగ్ న్యూస్లోనే దివీస్ కంపెనీకి సంబంధించినటువంటి వార్త చదివినాం. చౌటుప్పల్ ప్రాంతంలో ఒక ఆ మండలాన్నే ఇంకొక 10-20 సంవత్సరాలు అయితే ఆ మండలం శ్మశానంగా మారబోతుంది. చౌటుప్పల్, ఆ చౌటుప్పలు, వలిగొండ కొన్ని ప్రాంతాలకు దివీస్ కంపెనీ ఆనుకొని ఉంది. ఇంతకుముందు చెప్పినాం మనం. అక్కడ వాటర్ బోర్లో నుంచి వచ్చే వాటర్ తాగాలన్నా కూడా విషమే. ఆ వాటర్ను తాగినటువంటి పశువులు చనిపోయినటువంటి ఘటనలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ భూములు ఖరాబ్ అవుతున్నటువంటి పరిస్థితి ఇప్పటికి ఉంది. నోట్లో నీళ్లు పోసుకోవాలన్నా కూడా విషం తాగినట్టే ఉంటుంది. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. ఇంకో 10-20 సంవత్సరాల తర్వాత ఆ దివీస్ కంపెనీ వల్ల చుట్టుపక్కల గ్రామాలు శ్మశానంగా మారబోతున్నాయి. వాళ్ళ మనుగడ ప్రశ్నార్థకంగా మారబోతుంది. అక్కడ ఏ జీవి కూడా నివసించడానికి వీలుగా లేకుండా వాతావరణం మారబోతుంది. కాలుష్యం, కాలుష్యం, కాలుష్యం. గాలి కాలుష్యం అవుతుంది, నీటి కాలుష్యం అవుతుంది, భూమి కాలుష్యం అవుతుంది. పంటలు పండవు, జీవరాశులు ఉండవు, పశువులు చనిపోతాయి, మనుషులకు రకరకాల రోగాలు వచ్చి చనిపోతాయి. పుట్టే పిల్లలంతా కూడా రకరకాల జబ్బులతో, రకరకాల వైకల్యాలతో పుడుతున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఇప్పుడే ఇట్లే ఉంటే ఇంకొక 20 సంవత్సరాల తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేటువంటిది చూడొచ్చు. వెంటనే అధికారులు ఆ కంపెనీని మూసివేయాల్సిన అవసరం ఉందని అక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు బలంగా కోరుతున్నారు. దానికి సంబంధించి వార్త చూద్దాం మనం. దివిస్ ట్యాంకర్ కథ కంచుకేనా? పీసీబీ అధికారుల పనితీరు దారుణం. మీడియాకు సమాచారం ఎందుకు ఇవ్వలేదు? గుట్టుగా దివిస్ ట్యాంకర్ వ్యవహారం. దివిస్పై చర్యలు చేపట్టడంలో విఫలమైందట. దివీస్కు అనుకూలంగా నల్గొండ ఈ సంగీత నివేదిక. పీసీబీ మెంబర్ సెక్రటరీలకు దివిస్ కాలుష్య బాధిత గ్రామాల రైతుల ఫిర్యాదులు చేశారు. ఏం జరిగింది మరి అంటే, దివీస్ కంపెనీకి సంబంధించినటువంటి కొన్ని వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యర్థ పదార్థాలను ట్యాంకర్లో తీసుకుపోతుండగా మనకు మిగతా పేజీ రెండో పేజీలో చూడొచ్చు మనం. ట్యాంక్లో తీసుకుపోతుండగా రంగారెడ్డి జిల్లాలో దొరికిందట. రంగారెడ్డి జిల్లాలో దొరికింది. దొరికినప్పుడు మరి ఆ ట్యాంకర్ ఎక్కడికి పోయింది? ట్యాంకర్ మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఆ కంపెనీ మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఆ ల్యాబ్ టెస్ట్కి పంపించారా? వాటి వల్ల ఎంత కాలుష్యం అవుతుంది అనేటువంటిది ప్రభుత్వ అధికారులు, కాలుష్య నియంత్రణ మండలి అధికారులు చెప్పాలి. కానీ అది ఇంతవరకు బయటికి రాలేదు. కొంతమంది విలేకరులు పట్టుకున్నారట. పోలీసులు ఏం చేస్తున్నారు, కాలుష్య నియంత్రణ అధికారులు ఏం చేస్తున్నారు, ఎవరేం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. అయితే డబ్బులకు కక్కుర్తి పడే పాలకులు, ఆఫీసర్లు, సదరు వ్యక్తులు పరిశ్రమలకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పరిధిలో ఉన్న దివిస్ పరిశ్రమ దీని ద్వారా నల్గొండ, భువనగిరి జిల్లాలకు చెందిన రైతులు, గీతా కార్మికులు, స్థానిక గ్రామాల ప్రజలు గాలి, నీరు కాలుష్యంతో సతమతం అవుతున్నారు. దివిస్ ల్యాబ్ వెలువడడంలో పనిచేసిన ఎంవిఎన్ ప్రసాద్, విశ్వేశ్వరయ్య లాంటి అధికారులు దివిస్ ల్యాబ్స్ పరిశ్రమ యాజమాన్యంతో కుమ్మక్కై పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడి ప్రజా ప్రయోజనాలు దెబ్బతీసిరంట. కాలుష్య నియంత్రణ మండలి నల్గొండ ప్రాంతీయ కార్యాలయ పర్యావరణ ఇంజనీర్గా వచ్చిన సంగీత దివిస్ ల్యాబ్ పరిశ్రమ కాలుష్యంతో ఆర్థికంగా నష్టపోతున్న రైతులు, గీతా కార్మికులు దివిస్ పరిశ్రమపై జాతీయ హరిత ట్రిబ్యునల్ చెన్నైలో కేసు వేయడం జరిగింది. కేసు విచారణ గత 4 సంవత్సరాలుగా కొనసాగుతుండగా జూన్ నెలలో నల్గొండ ప్రాంత తీర్పును ఇచ్చారు. దాంతో ఏళ్ల తరబడి లక్షల రూపాయలు వెచ్చించిన రైతులు, గీతా కార్మికులు అక్రమ మార్గంలో దివిస్ ల్యాబ్ పరిశ్రమకు అనుకూలంగా నివేదిక ఇచ్చిన నల్గొండ ప్రాంతీయ కార్యాలయ అధికారి సంగీత పర్యావరణ ఇంజనీర్పై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, పర్యావరణ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి, కాలుష్య నియంత్రణ మండలి మెంబర్ సెక్రటరీలకు దివిష్ కాలుష్య బాధిత గ్రామాల రైతులు ఫిర్యాదు చేశారు. వెంటనే ఆమెను జాబ్ నుంచి రిమూవ్ చేయాలి. ఆమె డబ్బులు తీసుకుందా, మరి ఏం తీసుకుంది, రైతులకు ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనేటువంటిది ప్రభుత్వం ఒక స్వతంత్ర కమిటీ వేయాలి, సిట్టింగ్ జడ్జితోటి విచారణ చేయించాలి. ఆ కాలుష్యం వల్ల మంచి జరుగుతుందంటే ప్రజలు ఎవరు కూడా కంపెనీని తీసేయాలని కోరరు. కానీ కంపెనీ చేస్తుంది ఒకటి, చెప్తుంది ఒకటి, ఎవరు ఉంటే వాళ్ళని కొనే ప్రయత్నమే చేస్తుందట. ఎవరన్నా పోతే, జర్నలిస్టులు పోయినా, రాజకీయ నాయకులు పోయినా, ఆఫీసర్లు పోయినా, అన్అఫీషియల్గా పోయినా, ఎవరు పోయినా వాళ్ళని కొనే ప్రయత్నమే చేస్తుంది. అంటే అందులో ఎంత లొసుగులు ఉన్నాయి, కాలుష్యం ఎంత అవుతుంది అనేటువంటిది ఒక 20 సంవత్సరాల తర్వాత మానవ మనుగడకు చాలా ఇబ్బంది అవుతుంది. మీడియాకు సమాచారం ఇవ్వరా? దివిస్ ల్యాబ్స్ పరిశ్రమ యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా పారిశ్రామిక వ్యర్థాలను గుట్టు చప్పుడు కాకుండా వ్యర్థాలను తరలిస్తున్న ట్యాంకర్ను రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు వద్ద స్థానిక విలేకరులు ట్యాంకర్ను పట్టుకున్నారు అని పత్రికలలో వార్తలు వచ్చినాయి. సంఘటన జరిగి సుమారు 2 నెలలు గడుస్తున్న కాలుష్య నియంత్రణ మండలి అధికారులు దివిస్ పరిశ్రమకు చెందిన ట్యాంకర్లో వ్యర్థాల తరలింపుకై పట్టుబడ్డ ట్యాంకర్ నుండి సేకరించిన నమూనాలను చెందిన సమాచారం నేటికి మీడియాకు తెలపలేదంటే ఉద్దేశపూర్వకంగానే కాలుష్య నియంత్రణ మండలి అధికారులు దివిస్ ల్యాబ్స్ యాజమాన్యానికి కొమ్ము కాస్తున్నారని అర్థం వస్తుంది. వాస్తవం మరి దివిసిపై కాలుష్య నియంత్రణ మండలి అధికారులు ఏం చేస్తున్నారు? వాళ్ళు నిజంగా ల్యాబ్స్కు పోవాలి, ఇక్కడి నుంచి ల్యాబ్స్ పంపించాల్సిన అవసరమే లేదు. వాస్తవంగా అది గ్రామ ప్రజలకు ఇబ్బంది చేస్తుంది అన్నప్పుడు అధికారులు వచ్చి అక్కడనే విచారణ చేసి ఆ అధికారులు ఏదో ల్యాబ్లో ఉన్నదాన్ని టెస్ట్ చేసి నాలుగు గోడల మధ్య కాదు, ఆ గ్రామాలలో ఉండేటువంటి రైతులు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ వ్యవసాయ పనులు కావచ్చు, వాళ్ళ బోర్లు కావచ్చు, నీళ్లు కావచ్చు, వాళ్ళ జీవన విధానం కావచ్చు, ఒక్కసారి కాలుష్య నియంత్రణ మండలి అధికారులు వచ్చి వాళ్ళు ఫీల్డ్ మీదకి వస్తే, గ్రామాల్లోకి వస్తే వాళ్ళకి అసలు విషయం తెలుస్తుంది. వాళ్ళ ఆఫీస్లో కూర్చుంటారు, ఇల్లు ఎవరైనా పోయి కంప్లైంట్ ఇస్తే ఆ దివిస్ యాజమాన్యం ఆఫీసులను కొంటుంది, వాళ్ళకు అనుగుణంగా రిపోర్ట్లు వస్తున్నాయి. అంటే ఎవరిని పడితే వాళ్ళను కొనే ప్రయత్నం చేస్తుంది. మొత్తం మీద ఒక ఆదాబ్ హైదరాబాద్ జనం టీవీ దివీస్కు వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. మరి పార్టీలు ఏం చేస్తున్నాయని నేను అడుగుతున్నా. అన్ని పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, సిపిఎం ఉంది, సిపిఐ ఉంది, తెలుగుదేశం ఉంది, బీఎస్పీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది, రకరకాల పార్టీలు ఉన్నాయి. ఆ ఎమ్మెల్యేలు ఇట్లా కొనరైంది. పోయినసారి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ముచ్చట్లేదు, దానికి వ్యతిరేకంగా మాట్లాడిన పరిస్థితి లేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మరి ఆయనకి ఏమైనా ముడుపులు ముట్టినాయా? ఆయన కూడా సపోర్ట్ చేస్తలేడు, ఆయన ఎందుకు మాట్లాడతలేడు? ఆ గ్రామాల ప్రజలు ఎవరైతే కాలుష్యం బారిన పడి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ గ్రామాల ప్రజల ఓట్లు రాజగోపాల్ రెడ్డికి కావాలి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి కావాలి. కానీ వాళ్ళకు నష్టం జరిగేటప్పుడు ఒక్క మాట మాట్లాడతలేరు. రాజగోపాల్ రెడ్డి గారు వెంటనే అసెంబ్లీలో దివీస్ కంపెనీ మీద మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ప్రజలకు నష్టం చేయకుండా చూడాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా మీ మీద ఉంది.